శ్రీమద్భాగవతము, శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము మూడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, కపిల మహాముని తన తల్లి దేవహూతికి శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానము చేసేటటువంటి క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో జననీ దేవహూతి, శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహమును మన మనస్సులో భావించాలి, దర్శించాలి. దర్శించగానే స్వామి యొక్క చిరునవ్వు ధ్యానాయనం ప్రహసితం, ఆ శ్రీమన్నారాయణుడి యొక్క చిరుమందహాసము కనిపించాలి. అప్పుడు ఆ చిరునవ్వు కాస్త వికసించగానే ఆ పరమాత్మ యొక్క బహుళ అధరోష్ఠభాస అరుణాయిత తనుద్విజకుంద పంక్తి, అదిగో దంతములు కనిపిస్తాయి. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి మల్లె మొగ్గల్లాగా తెల్లగా ఉన్నటువంటి అందమైనటువంటి ప్రకాశిస్తూ ఉండేటటువంటి భగవానుడి దంతములను దర్శించాలి.
ఆ పరమాత్మ యొక్క చిరుమందహాసమును చూస్తూ ఉంటే, ఆ భగవానుడు చిరుమందహాసము చేస్తూ ఉంటే స్వామి యొక్క లేత పెదవులు, ఎర్రనైనటువంటి పెదవులు కాంతులను వెదజల్లుతూ ఉంటాయి. అట్లాంటి కాంతిని భావించాలి, దర్శించాలి, ధ్యానము చేయాలి. హో జననీ దేవహూతి, ఈ రకంగా శ్రీమన్నారాయణుని యొక్క ఒక రూపాన్ని తనకు ఎదురుగా కనిపిస్తున్నదా అన్నంత స్పష్టంగా భావించాలి, దర్శించాలి. ధ్యానము చేస్తూ ధ్యాయేత్ స్వదేహ కుహరే అవసితస్య విష్ణోః భక్త్యా ఆర్ద్రయా అర్పితమనః. ఆ భావన కొనసాగిస్తూ భగవానుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మన హృదయ మందిరములో భద్రపరుచుకొని ప్రేమతో ఆర్ద్రతతో సంతతము దర్శిస్తూనే ఉండాలి ఆ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని. అమ్మా దేవహూతి, వేరొక ఆలోచనే రాకూడదు, ఇంకొక దానిని చూడాలనే కోరికనే కలగకూడదు. ఈ రకంగా స్పష్టమైనటువంటి దర్శనాన్ని చేస్తూ ఉంటే దానినే సమాధి అని అంటారు. ఇట్లాంటి ధ్యానము కొనసాగిస్తూ ఉంటే భగవానుడు మన ఎదురుగా కనిపిస్తాడు, హృదయంలో కూడా దర్శనమిస్తాడు. మరి పరమాత్మ అంతటి అద్భుతమైనటువంటి దర్శనము మనకు ఇవ్వగానే, ఆ దేవదేవుడిని చూడగానే ఉత్పులక ప్రమోదాత్ ఒళ్ళంతా గగుర్పొడుస్తుంది, రోమాలు నిక్కబొడుస్తాయి. తండ్రి పురుషోత్తమా, నువ్వు నాకు కనిపిస్తున్నావా తండ్రి అంటూ ఉద్వేగముతో ధ్యానము సేయ శోక బాష్పాంబుజలధి సంశోషకంబు ఔత్కంఠ్య బాష్పకలయా, కళ్ళలో నుండి నీరు కారుతూనే ఉంటుంది, అశ్రుధారలు కారుతూనే ఉంటాయి. ఆ భగవానుడు మన మీద కురిపిస్తూ ఉండేటటువంటి అనుగ్రహాన్ని భావిస్తూ ఉంటే, పరమాత్మ మనకు దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉంటే అశ్రుధారలు కారుతూనే ఉంటాయి. ఆ రకమైనటువంటి ధ్యానము, ఈ రకమైనటువంటి ధారణ కొనసాగిస్తూ ఉండాలి అంటూ కపిల మహాముని తన తల్లి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.